అందరికీ నమస్కారం, ఫారెక్స్ విద్యాలయంకి స్వాగతం. ఈ వీడియోలో నేను మీకు ఫారెక్స్ చార్ట్ formations ascending triangles అంటే ఏమిటి అనేది నేను వివరించబోతున్నాను. ఇంతకు ముందు వీడియోలో మీకు రెక్టాంగిల్ ప్యాటర్న్స్ అలాగే సిమ్మెట్రికల్ ట్రయాంగిల్ ప్యాటర్న్స్ గురించి నేను వివరించాను. ఈ వీడియోలో మాత్రం ఫారెక్స్ చార్ట్ ప్యాటర్న్స్లో అసలు ascending triangle patterns అంటే ఏమిటి, వాటిని ఫారెక్స్ ట్రేడింగ్లో ఎలా ఉపయోగించాలి అనేది నేను మీకు వివరిస్తాను. ఒక అసెండింగ్ ఒక ascending triangle pattern అనేదాన్ని మనం జనరల్గా ఫారెక్స్లో ఒక బుల్లిష్ ప్యాటర్న్ కింద మనం ఉపయోగిస్తాం అన్నమాట. అండ్ ఇది మనం చాలా ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. నార్మల్గా ఈ ascending triangle patterns అనేవి ఎందుకు ఫార్మ్ అవుతాయంటే, ఒక లాంగ్ ట్రెండ్ రన్ అయ్యేటప్పుడు, అంటే ఒక ఫారెక్స్ మార్కెట్ అనేది ఒక ట్రెండింగ్ మూమెంట్లో వెళ్తుంది అనుకోండి, అప్పుడు ఒక పౌజ్ అనేదాన్ని ఇది రిప్రజెంట్ చేస్తుంది. అంటే కొంచెం సేపు పౌజ్ అవుతుంది అనమాట. అలా పౌజ్ అయినప్పుడు ఈ ascending triangles అనేవి ఫామ్ అవుతాయి. మనం ఏదైనా ఒక ప్యాటర్న్ని ascending triangle triangle pattern అని చెప్పాలంటే దానికి ఉండవలసినవి ఏంటంటే ఒక ఫ్లాట్ హై ఉండాలి. అంటే ఒక ఫ్లాట్ హై ఉండాలి, అంటే హై అనేది ఫ్లాట్గా ఉండాలి. అలాగే ఒక హయ్యర్ లోస్ కూడా ఉండాలి. అప్పుడే మనం దీన్ని ఒక ascending triangle pattern అని మనం చెప్పగలం. సో ఇది మీకు అసలు ఈ ఫ్లాట్ హైయెస్ హైస్ అంటే ఏమిటి, ఈ హయ్యర్ లోస్ అంటే ఏమిటి అనేది నేను మీకు నెక్స్ట్ ఇమేజ్లో నేను చూపిస్తాను. దీని అర్థం ఏంటంటే ఫ్లాట్ హై అంటే ఏమిటి అంటే ఒక హారిజాంటల్ రెసిస్టెన్స్ లైన్ ఉండాలి టాప్లో, అలాగే ఒక అసెండింగ్ ట్రై ట్రెండింగ్ లైన్ ఉండాలి బాటంలో. అప్పుడే దీన్ని మనం ascending triangle pattern అని అని చెప్పి అంటాము. ఈ ascending triangles నేను ఇందాక చెప్పినట్టు వీటిని బుల్లిష్ ప్యాటర్న్స్ అని చెప్పి చెప్పాం కదా. అసలు ఇవి ఎలా ఫార్మ్ అవుతాయంటే నార్మల్గా ఫారెక్స్ మార్కెట్లో బయ్యర్స్ ఒక హై ప్రైస్ మెయింటైన్ చేయగలుగుతారు, కానీ at the same time sellers మాత్రం ఒక లో ప్రైస్ను మెయింటైన్ చేయలేకపోతారు. సో ఇటువంటి కండిషన్స్లో ఈ ascending triangles అనేవి ఫార్మ్ అవుతాయి. సో ఈ నార్మల్గా ఈ ascending triangles అనేవి బాగా ఎప్పుడు వర్క్ అవుతాయంటే ఒక అసెండింగ్ ట్రెండ్ ఉన్నప్పుడు, అంటే ప్రీవియస్ ట్రెండ్ మార్కెట్లో ప్రీవియస్ ట్రెండ్ గనక అప్ సైడ్ ఉందనుకోండి, అంటే కింద నుంచి పైకి గనక ఉంటే ascending triangles ఆ కింద నుంచి పైకి ఉన్న ట్రెండ్లో ascending triangles కనుక ఫార్మ్ అవుతే ఈ ascending triangles అనేవి బాగా వర్క్ అవుతాయి. ఓకే, ఇప్పుడు మీరు ఈ పిక్చర్ చూస్తే ఈ పిక్చర్లో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫ్లాట్ హై, అంటే ఇది ఒక resistance line, top resistance line. ఇది ఇక్కడ చూసుకుంటే ఈ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ పాయింట్స్ వచ్చేసి హయ్యర్ లోస్, అంటే మీకు ఫస్ట్ ఇక్కడ ఒక లో ఫార్మ్ అయ్యింది, అలాగే ఇక్కడ ఇంకో సెకండ్లో ఫార్మ్ అయ్యింది. సో ఈ కానీ ఈ సెకండ్లో అనేది ఫస్ట్లో కంటే ఎత్తులో ఉంది. సో దీన్ని హయ్యర్ లోస్ అంటాం. సో ఈ రెండు పాయింట్స్ని మనం మనం గనక కలిపి ఒక ట్రెండ్ లైన్ కనుక డ్రా చేస్తే ఈ ఒక అసెండింగ్ ట్రెండ్ లైన్ అనేది ఫార్మ్ అవుతుంది. సో ఈ ఇప్పుడు మీరు ఈ విధంగా చూస్తే ఇది ఒక ఫ్లాట్ లైన్. ఇక్కడ చూస్తే మీకు ఈ రెండు పాయింట్స్ ఒకటే హైట్లో ఉన్నాయి. సో ఇక్కడ మనం ఒక రెసిస్టెన్స్ లైన్ గీయగలం. అలాగే ఇక్కడ చూస్తే ఇక్కడ మనకు ఒక అసెండింగ్ ట్రెండ్ లైన్ ఉంది. సో మీరు ఈ షేప్ని కనుక చూస్తే ఇది ఒక అసెండింగ్ ట్రయాంగిల్ షేప్లో ఉంటుందన్నమాట. సో అందుకనే దీన్ని అసెండింగ్ ట్రయాంగిల్ ప్యాటర్న్ అంటారు. సో ఇక్కడ మీరు చూస్తే ప్రైస్ అనేది ఇలా కింద నుంచి ఇలా పైకి మూవ్ అవుతుంది. ఇక్కడ ఇలా ఒక అసెండింగ్ ట్రయాంగిల్ ఫార్మ్ అయింది. ఈ పర్టికులర్ పొజిషన్ దగ్గర ఈ ప్రైస్ అనేది ఈ రెసిస్టెన్స్ లైన్ని బ్రేక్ చేసింది. సో this ఇది ఇది వచ్చేసి నార్మల్గా మన ఎంట్రీ పాయింట్ అనమాట. దీన్ని అగైన్ మనం ఒక క్యాండిల్ స్టిక్స్ని ఉపయోగించి చూస్తాము. ఎప్పుడైతే క్యాండిల్ స్టిక్ ఒక ట్రా స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ ఈ కంప్లీట్ ఈ రెసిస్టెన్స్ లైన్ కనుక బ్రేక్ చేసి దీనికి పైన కనుక క్లోజ్ అయితే ఆ పాయింట్ దగ్గర మనం ఎంటర్ అవుతాం. ఓకే, సో ఇది ఈ పిక్చర్లో మీరు చూస్తే ఈ ట్రెండ్ అనేది అప్వర్డ్ డైరెక్షన్లో ఇలా ఉంది. ఇక్కడ మీకు ఇక్కడ మనం ఒక రెసిస్టెన్స్ లైన్ డ్రా చేయగలిగాం. అలాగే కింద నుంచి చూస్తే కింద నుంచి ఒక ascending ascending trend line draw చేయగలిగాము. ఈ వచ్చేసి హయ్యర్ లోస్ ఇక్కడ ఫార్మ్ అయినాయి. సో మీరు ఈ పిక్చర్లో చూస్తే ఈ రెసిస్టెన్స్ ఈ రెసిస్టెన్స్ లైన్ అనే దాన్ని ఒక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ అప్వర్డ్ డైరెక్షన్లో బ్రేక్ చేసింది. అంటే ఇక్కడ చూస్తే ఈ స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ అంటే ఏమిటంటే దీని యొక్క ఈ క్యాండిల్ స్టిక్ యొక్క బాడీ ఈ షాడోస్ కంటే చాలా ఎక్కువ ఉంది. సో అందుకని ఇది ఒక స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్. సో వన్స్ ఎప్పుడైతే ఈ క్యాండిల్ స్టిక్ ఈ స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ ఈ రెసిస్టెన్స్ లైన్ని బ్రేక్ చేసి యువతల క్లోజ్ అయ్యిందో అది మనకి ఎంట్రీ పాయింట్ అవుతుంది. ఇన్ కేస్ ఈ స్ట్రాంగ్ క్యాండిల్ స్టిక్ కాకుండా ఏదైనా ఒక టైల్ వల్ల కానీ, లేదంటే షాడో ఈ లైన్ కానీ బ్రేక్ చేస్తే కానీ, లేదంటే ఒక వీక్ క్యాండిల్ స్టిక్ కానీ ఈ లైన్ బ్రేక్ చేస్తే అప్పుడు మనం ఎంటర్ అవ్వకూడదు. అలాగే ఈ అప్వర్డ్ డైరెక్షన్లో వన్స్ ఇది ఇలా వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అయ్యి ఇక్కడ బ్రేక్ అయ్యింది అనుకోండి, అక్కడ కూడా ఎంటర్ అవ్వకూడదు. ఎందుకంటే ఈ ascending triangle అనేది బుల్లిష్ ప్యాటర్ను, that ఇది అప్ సైడ్, ఈ ప్రీవియస్ ట్రెండ్ కనుక అప్ సైడ్ ఉంటే అప్పుడే ఇది బాగా వర్క్ అవుతుంది. ఓకే, ఈ డయాగ్రామ్లో చూసినట్టయితే నేను ఇందాక చెప్ చెప్పినట్టు ఇక్కడ ఈ రెసిస్టెన్స్ లైన్ని ఇక్కడ ఒక వీక్ క్యాండిల్ స్టిక్ బ్రేక్ చేసింది. దట్టు ఈ బాడీ అనేది ఈ ఈ రెసిస్టెన్స్ లైన్ని బ్రేక్ చేయలేదు, ఓన్లీ షాడో మాత్రమే బ్రేక్ చేసింది. సో ఇటువంటి పొజిషన్స్లో మనం ట్రే ట్రే ట్రేడింగ్లోకి ఎంటర్ అవ్వకూడదు ఈ ascending triangles pattern ఉపయోగించి. ఓకే, సో జనరల్గా మనం ఒక అసెండింగ్ ట్రయాంగిల్ ఒక అప్వర్డ్ ట్రెండ్ ఉన్నప్పుడు ఒక అసెండింగ్ ట్రయాంగిల్ ఫార్మ్ అయ్యింది అంటే జనరల్గా మనం take profit to stop loss అనేవి ఎలా యూజ్ చేయాలి. సో ఇక్కడ చూస్తే మనకి ఇది ఫస్ట్ రెసిస్టెన్స్ లైన్ కదా, ఈ రెసిస్టెన్స్ లైన్ నుంచి ఫస్ట్లో ఎక్కడైతే ఫార్మ్ అయిందో మనం ఆ రెండిట్ల మధ్య డిస్టెన్స్ మనం తీసుకోవాలి. సో ఈ రెండిట్ల మధ్య డిస్టెన్స్ మనం తీసుకుంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది ఒక ఫిఫ్టీ పిప్స్ అనుకోండి. సో ఈ రెసిస్టెన్స్ లైన్ నుంచి పైకి ఒక ఫిఫ్టీ లైన్స్లో ఒక మళ్ళీ ఒక హారిజంటల్ లైన్ గీస్తే అది మన ప్రాఫిట్ పొటెన్షియల్ అనమాట. సో టేక్ ప్రాఫిట్ అనేది నార్మల్గా ఈ పైన మనం గీసిన ఈ లైన్ అయితే ఎంత ఉందో fifty pips except expected breakout అని చెప్పి చెప్పాను కదా ఇక్కడ. సో ఇక్కడ మనం ఇక్కడ వరకు మనం ప్రాఫిట్ పొటెన్షియల్ చూసుకోవచ్చు జనరల్గా. అలాగే మీరు ఈ క్యాండిల్ స్టిక్ అనేది వన్స్ బ్రేక్ అయిపోతే ఆల్రెడీ ఇక్కడ కొంచెం ఏరియా ఇది మనకు కవర్ అయిపోతుంది. సో అది తీసేయాలి. అంటే ఇప్పుడు సపోజ్ ఒక టెన్ పిప్స్ ఆల్రెడీ కవర్ అయిపోయింది అనుకోండి. సో రిమైనింగ్ ఫార్టీ పిప్స్ మనం ప్రాఫిట్ పొటెన్షియల్ కింద చూసుకోవచ్చు. అలాగే ఈ రిమైనింగ్ ఫార్టీ పిప్స్లో ఎంటైర్గా ఈ లైన్ దగ్గర పెట్టుకోకుండా కొంచెం కిందకంటే అరౌండ్ ఒక ఫైవ్ పిప్స్ కిందకంటే ఇక్కడ ఇక్కడ మనకి టార్గెట్ ప్రాఫిట్ పొటెన్షియల్ వచ్చేసి థర్టీ ఫైవ్ పిప్స్ అవుతుంది. సో ఈ విధంగా మనం జనరల్గా ascending triangles అనేవి ఫారెక్స్ ట్రేడింగ్లో ఫార్మ్ అయినప్పుడు టేక్ ప్రాఫిట్ అనేది ఈ విధంగా ఈ విధంగా జనరల్గా ట్రేడర్స్ అందరూ ఈ విధంగా ఎవాల్యుయేట్ చేసుకుంటారు. స్టాప్ లాస్ స్టాప్ లాస్ అనేది ఎక్కడ పెట్టుకోవాలంటే జనరల్గా ఈ పైన ఒక ఈ రెసిస్టెన్స్ లైన్ ఉంది కదండి, ఈ రెసిస్టెన్స్ లైన్ కింద ఒక ఫైవ్ are ten pips కింద మనం స్టాప్ లాస్ అనేది ఉపయోగించుకోవాలి. సో ఈ విధంగా ascending triangles మనం ఫారెక్స్ ట్రేడింగ్లో ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం కొన్ని లైవ్ ఎగ్జాంపుల్స్ చూద్దాము. సో నేను ఇక్కడ మీకు అరౌండ్ ఒక ఫోర్ కరెన్సీ పేర్స్కి నేను లైవ్ ఎగ్జాంపుల్స్ చూపెడుతున్నాను. ఒకటి ఏంటంటే euro U S dollar currency pair, euro Japanese yen currency pair, Great British pound Japanese Great British pound U S dollar currency pair, Great British pound Japanese yen currency pair. అది కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ ఫ్రేమ్స్లో నేను మీకు ఎగ్జాంపుల్స్ చూపిస్తున్నాను. ఒకటి fifteen pips hourly chart, four hours chart, daily chart. So ఈ యూరో యూఎస్ డాలర్ అనే కరెన్సీ పేరుకి నేను ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ ఎగ్జాంపుల్లో కనుక మీరు చూస్తే ఇక్కడ ఇది కంటిన్యూస్గా అప్ ట్రెండ్ ఉంది. ఈ అప్ ట్రెండ్లో మనకి ఇక్కడ ఒక ascending triangle ఫార్మ్ అయింది. ఇక్కడ మీరు చూస్తే ఇది ఒక హారిజాంటల్ లైన్, ఇది రెసిస్టెన్స్ లైన్, ఇది వచ్చేసి ascending ascending line, ascending trend line. So once మీకు ఇది ఎప్పుడైతే బ్రేక్ అయిందో మీరు ఇక్కడ మీరు ఎంటర్ అయ్యి కొంచెం మీరు ఒక ఇక్కడ మీరు ఎంటర్ అయ్యి మీరు టేక్ ప్రాఫిట్ కూడా తీసుకోవచ్చు. నేను ఇందాక చెప్పిన ఈ ప్రాఫిట్ పొటెన్షియల్ మీరు ఎంతవరకు పెట్టుకోవాలి అనేది జనరల్గా ఇక్కడ క్యాండిల్స్టిక్ చాలా స్ట్రాంగ్ క్యాండిల్స్టిక్ ఫార్మ్ అయింది. జస్ట్ దీని లెంత్ కూడా ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ మీకు ప్రాఫిట్ పొటెన్షియల్ చాలా తక్కువ రావచ్చు, కానీ ఇది ఒక forex ascending triangle అనే దానికి ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ కరెన్సీ పేరు వచ్చేసి euro euro Japanese yen hourly chart. ఈ హవర్లీ చార్ట్లో మీరు కనుక చూస్తే ఇక్కడ మనకి ఒక అసెండింగ్ ట్రెండ్ ఉంది, అంటే అప్వర్డ్ ట్రెండ్ ట్రెండ్ ఉంది. ఈ అప్వర్డ్ ట్రెండ్లో మీరు కనుక చూస్తే ఇక్కడ మీకు ఒక స్ట్రాంగ్ ఒక రెసిస్టెన్స్ లైన్ అనేది ఇక్కడ మీకు ఫార్మ్ అయింది. అలాగే ఇక్కడ ఒక అసెండింగ్ ట్రెండ్ లైన్ అనేది ఫార్మ్ అయింది. And moreover at this point మీకు ఈ ఈ యొక్క రెసిస్టెన్స్ లైన్ని ఒక స్ట్రాంగ్ క్యాండిల్స్టిక్ ఇక్కడ బ్రేక్ చేసింది. సో వన్స్ ఇది బ్రేక్ అయిపోయిన తర్వాత ఇది మీ ఎంట్రీ పాయింట్, స్టాప్ లాస్ అనేది మీరు కింద పెట్టుకోవచ్చు. అలాగే నెక్స్ట్ కరెన్సీ పేరు ఏంటంటే Great British pound U S dollar four hour chart. ఈ Great British pound U S dollar four hours చార్ట్లో మీరు కనుక చూస్తే ఇక్కడ మనకు అప్ ట్రెండ్ ఉంది. ఈ పర్టికులర్ పాయింట్ దగ్గర మీరు చూస్తే కనుక ఇక్కడ ఒక రెసిస్టెన్స్ లైన్ అనేది మనం డ్రా చేసుకోవచ్చు. అలాగే ఇది కూడా ఒక అసెండింగ్ ట్రెండ్ లైన్. ఈ అసెండింగ్ ట్రెండ్ లైన్ వచ్చేసి మీకు ఈ పర్టికులర్ పాయింట్లో బ్రేక్ అయిపోయింది. సో ఇది మీ ఎంట్రీ పాయింట్. అలాగే నెక్స్ట్ కరెన్సీ పేరు వచ్చేసి Great British yen Japanese yen daily currency pair. మీరు ఈ పర్టికులర్ కరెన్సీ పేరు చూస్తే మీకు ఇదంతా అసెండింగ్ అప్వర్డ్ ట్రెండ్ నడుస్తుంది. ఈ అప్వర్డ్ ట్రెండ్లో మీకు అట్ this particular point మీరు ఇక్కడ ఒక రెసిస్టెన్స్ లైన్ డ్రా చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక ఇది ఒక ascending trend line. So once ఇది ఎప్పుడైతే బ్రేక్ అయిపోయిందో మీరు ఆ పర్టికులర్ డైరెక్షన్లో ట్రేడింగ్లోకి ఎంటర్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా కొన్ని real examples for different currency pairs. So ఇది మనకి ఒక ఫారెక్స్ ascending triangles అనేది ఎలా ఎలా ఫార్మ్ అవుతాయి, అసలు forex ascending triangles అంటే ఏమిటి, ఫారెక్స్ అసెండింగ్ ట్రయాంగిల్స్ని ఎలా ఉపయోగించుకోవాలి, అలాగే టేక్ ప్రాఫిట్ స్టాప్ లాస్ అనేది కూడా ఎలా ఉపయోగించుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ ఫారెక్స్ విద్యాలయం అనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు యూట్యూబ్ ఛానల్కి వెళ్ళాలంటే YouTube dot com slash user slash forex Vidyalayam అనే దాన్ని టైప్ చేస్తే మీరు ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు విజిట్ చేయొచ్చు. సో మీరు ఈ వీడియోని విజిట్ చేసినందుకు వన్స్ అగైన్ మీకు ధన్యవాదాలు. Thank you very much.